బతుకమ్మ పండుగ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో పలు కాలనీల్లో బతుకమ్మ పండుగ వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ఆడపడుచులకు, తెలంగాణ అక్క చెల్లెలకు తొలి రోజు బతుకమ్మ ఆడుతున్న సందర్భంగా ప్రభుత్వం పక్షాన ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు. పండగ సందర్భంగా మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్న. తొమ్మిది రోజుల పాటు ఎంగిలి పూల బతుకమ్మ నుండి సద్దుల బతుకమ్మ వరకు జరిగే పండగకు అన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నాం. హుస్నాబాద్ ప్రజలు పండగను ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
ఏకం చెయ్యరు గంగా.
గుమ్మ నమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ
ఏకం చెయ్యరు గంగా.
గుమ్మ నమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ ఉయ్యాలో నెలవన్నె కాడ ఉయ్యాలో, లక్ష్మీర సూర్యుడా ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాల సింహ గుళ్ళు ఉయ్యాలో, ఉయ్యాలో, పదమూడు ఉయ్యాలో.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసె. గల్లు గల్లున గల్లు గల్లు పాడరే ఓ నిర్మల ఓ నిర్మల పాడరే ఓ పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతు కమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల ఓ నిర్మల ఏరులే ఓ నిర్మల.
పల్లెకు
గుమ్మ చిత్తుల దొరికెనమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసె. గల్లు గల్లున గల్లు గల్లు పాడరే ఓ నిర్మల ఓ నిర్మల పాడరే ఓ పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతు కమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల ఓ నిర్మల ఏరులే ఓ నిర్మల.
పల్లెకు
గుమ్మ చిత్తుల దొరికెనమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ ఉయ్యాలో నెలవన్నె కాడ ఉయ్యాలో లక్ష్మీర సూర్యుడా ఉయ్యాలో పాపట్ల చంద్రుడా ఉయ్యాలో బాలకుమారుడా ఉయ్యాలో పన్నెండేళ్ళ నాడు ఉయ్యాల సింహగుళ్ళు ఉయ్యాలో ఉయ్యాలో పదమూడు సెలవయ్య ఉయ్యాలో.
ఎంగిలి పూల బతుకమ్మ తొలి రోజు బతుకమ్మ ఆడుతున్నటువంటి హుస్నాబాద్, అదేవిధంగా యావత్ తెలంగాణ అక్కా చెల్లెలందరికీ తెలంగాణ ప్రభుత్వం పక్షాన మీ అందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు. పూలతో జరుపుకునే ఈ పండుగ మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ తప్పకుండా మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ఈ పండుగ సందర్భంగా మరొక్కసారి అక్కా చెల్లెలందరికీ హృదయపూర్వకంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మళ్ళీ సద్దుల పండుగ వరకు అన్ని రకాల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. హుస్నాబాద్ పండుగ ఘనంగా జరగాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు. పాటే.